వచ్చే గోదావరి పుష్కరాలు నాటికి రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గాన్ని రోల్ మోడల్ గా తీర్చిదిద్దేందుకు అవసరమైన కార్యాచరణ చేస్తున్నామని ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి వెల్లడించారు. మూడున్నర కోట్లతో బాలాజీపేట నుంచి బొమ్మూరు వరకు రహదారి పనులకు ఆయన సోమవారం శంకుస్థాపన చేశారు.
రోడ్డు నిర్మాణ పనులకు కొబ్బరికాయ కొట్టిన అనంతరం శంకుస్థాపన శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గోరంట్ల మాట్లాడుతూ ఈ రహదారిని బీటీతో వేస్తున్నామని, అవసరమైన సీసీ రోడ్డు కూడా వేస్తామన్నారు. పూర్తి స్థాయి నాణ్యతా ప్రమాణాలతో రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలని ఆర్అండ్బి అధికారులకు సూచించారు. రూరల్ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లోనూ మౌలిక సదుపాయాలు, మంచినీటి సౌకర్యానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. అన్ని రహదారులు, డ్రైనేజీ పనులను త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. గ్రామాలను కార్పొరేషన్లో కలిపి ఎన్నికలు పెట్టాలా లేక విడిగా అన్నదానిపై నిర్ణయం తీసుకోవాల్సి ఉందన్నారు. రూరల్ టీడీపీ అధ్యక్షుడు మత్స్యటి ప్రసాద్, రాష్ట్ర మహిళా కార్యదర్శి మజ్జి పద్మ, పండూరి అప్పారావు, టీడీపీ నాయకులు కామిని ప్రసాద్, భీమరశెట్టి రమేష్, సప్పా చిన్నారావు, కామిని భాస్కర్, పిన్నమరెడ్డి ఈశ్వర ఈశ్వరుడు, వాసిరెడ్డి బాబీ, బొప్పాన నానాజీ, పిల్లా తనూజ, అంగర కృష్ణ రాయుడు, సునీల్, యలమాటి రామకృష్ణ, పితాని రాజు, టీవీఎస్ నాయుడు, కంచర్ల వెంకటలక్ష్మి, ఎడాకుల వెంకటేశ్వరరావు, చలుమూరి సత్యనారాయణ, అడ్డాల శ్రీను, కోటితల్లి అమ్ములు పాల్గొన్నారు.
సగం సీట్లు మా ఆడపిల్లలకి అంటున్నారు.
జై జై గోరంట్ల, జై జై గోరంట్ల, జై జై గోరంట్ల, జై జై గోరంట్ల, జై జై గోరంట్ల. వర్ధిల్లాలి.
సర్లే అమ్మా. ఈరోజు రహదారుల భవనాల శాఖ ద్వారా ఏడు కోట్ల రూపాయలతో రెండు ప్రధానమైన రహదారుల అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం. దానిలో భాగంగా బాలాజీపేట జంక్షన్ బ్రిడ్జి దగ్గర నుంచి కేశవరం రోడ్లో మూడున్నర కోట్ల రూపాయలతో రోడ్డు అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్నాం. అదేవిధంగా పోలీ పోలీస్ క్వార్టర్స్ దగ్గర నుంచి పాత బొమ్మూరు వరకు కూడా వచ్చే దాంట్లో మూడున్నర కోట్ల రూపాయలతో మరో శంకుస్థాపన కార్యక్రమం కూడా చేసి దాన్ని కూడా మొదలు పెడుతున్నాం. కొన్ని చోట్ల సీసీ, కొన్ని చోట్ల బీటీగా చేస్తా ఉన్నాం. రాబోయే పుష్కరాల నాటికి ఇది ప్రధాన రహదారి కాబోతుంది. Bommuru junction to Tadithota junction దాకా ప్రధాన రహదారిగా సెంట్రల్ లైటింగ్ తోటి సహా ఏర్పాటు చేసుకుంటూ రోడ్డును పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి ఒక ప్రధాన కేంద్రంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దాలని లక్ష్యంలో ముందుకెళ్తున్నాం. ఒకప్పుడు రామాలయం సెంటర్లో ఎలాగైతే అభివృద్ధి చేస్తే ఇవాళ బ్రహ్మాండమైన కమర్షియల్ కాంప్లెక్స్గా తయారైందో, రాబోయే రోజుల్లో బొమ్మూరు నుంచి ఇక్కడ దాకా కూడా అవుతుంది. బొమ్మూరులో కూడా ఒక ఫ్లైఓవర్ ప్రాజెక్ట్ రావాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి ఆ ప్రాజెక్ట్ కూడా చేపట్టాల్సిన అవసరం ఉంది. బొమ్మూరు జంక్షన్ని ప్రమాదాలు లేని కేంద్రంగా తీర్చిదిద్దడం కోసం కార్యాచరణ, దీనిలో భాగంగానే అక్కడ ఉన్న ఆక్రమణలన్నీ తొలగిస్తాం.